సమస్యల పరిష్కారం కోసం గడిచిన 6 రోజుల నుండి నిరవధికంగా మేము సమ్మె చేస్తున్నాం. కానీ గవర్నమెంట్ నుంచి, మా పైన ఉన్న అధికారుల నుండి ఎలాంటి మా వరకు చర్చలకి రావాలని కానీ వాళ్ళ నుండి మాకు ఎలాంటి సమాధానం లేదు. ఈరోజు ఒక ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న మేము రోడ్డు వరకు తీసుకొని వచ్చేసారు. కానీ ప్రభుత్వాన్ని నమ్ముకొని మేము ఎంతగానో ఒక కష్టతరమైన సమస్యల గుండా కూడా, అంటే ఒక కోవిడ్ లాంటి ఒక ప్రపంచాన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో గుండా వచ్చిన మమ్మల్ని ఈరోజు ప్రభుత్వం భిక్షాటన వరకు తీసుకొని వచ్చేసింది. ఈరోజు మేము రోడ్డు మీదకి వచ్చామంటే కేవలం బాధతోనే వచ్చాము. ఒకవేళ గవర్నమెంట్ నిజంగా చక్కగా మాకు అన్ని నెరవేర్చి ఉంటే మేము ఈరోజు ఇంతమంది మా కుటుంబాలని, చిన్న బిడ్డల్ని, చంటి పిల్లల్ని, ఎంతోమంది గర్భవతులు, అలాగే బాలింతలు కూడా ఈరోజు ఈ సమ్మెలో పాల్గొనడం జరుగుతోంది. ప్రభుత్వం నుండి మాకు ఎలాంటి సహకారం లేదు. ఈరోజు కనీసం సెంటర్లు క్లోజ్ అవుతున్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా మన ప్రధానమంత్రి గారు దాన్ని మొదలు పెట్టినప్పటికీ అక్కడ ఆ ఆరోగ్యం ఏమవుతుందో అనేది ఆలోచన లేకుండా కేవలం వాళ్ళ యొక్క మొండి వైఖరితో మాకు ఏం జరిగినా, మీకు ఏం జరిగినా పర్లేదు అని సిహెచ్ఓలని ఈరోజు రోడ్డు వరకు తీసుకొని వచ్చారు. మీ సభ, మీ యొక్క మీడియా సాక్షిగా మేము గవర్నమెంట్ని ఒక్కటే అర్థిస్తున్నాం. సార్, దయచేసి మా వైపు మీరు ఒక్కసారి చూడండి. మేము చేసిన సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలు ఒక్కసారి మీరు గుర్తించండి.
ధర్నా ఆరో రోజు చేరింది. కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి సమాధానం రాలేదండి. మేమైతే ఏ services, ANC services, antenatal mothers, high risk services, తర్వాత ఇంటింటికి వెళ్ళి ఎవరైతే బెడ్ రిడెన్ పేషెంట్స్ ఉంటారో ఎవ్రీ 15 డేస్ వన్స్ సర్వీసెస్ ఇస్తాం. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ పేషెంట్స్ అందరూ కాల్ చేస్తున్నారు, డాక్టర్ అమ్మ మీరు రాలేదే. మమ్మల్ని అయితే విలేజ్లో చిన్న డాక్టర్ అమ్మ అనే ఐడెంటిఫికేషన్ ఉందండి. వాళ్ళకి మేము ఎంఎల్హెచ్పిలా సిహెచ్ఓలా అనేది పక్కన పెడితే చిన్న డాక్టర్ అమ్మ రాలేదు, చిన్న డాక్టర్ అమ్మ రాలేదు, పెద్ద డాక్టర్ ఎప్పుడు వస్తారు అంటే ఫ్యామిలీ ప్రోగ్రాంలో వస్తారు అని వాళ్ళకు ఒక ఐడియా ఉంది. అలాంటప్పుడు మేము వాళ్ళు ఆశా వర్కర్స్ అందరూ అడుగుతున్నారు, ఏంటి మేడం మీరు రావట్లేదా, సర్వీసెస్ కోసం చాలా మంది వచ్చి తాళం వేస్తున్నా బయట కూర్చొని వెళ్తున్నారు అని. అలాంటి సర్వీసెస్ అన్ని ఇస్తున్నాము. పైగా మేము కోవిడ్ టైంలోని చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి మరీ మేము మా సర్వీసెస్ ఇచ్చాము. కోవిడ్ సెంటర్స్కి, జర్మన్ సెంటర్స్కి వివిధ రకాల సర్వీసెస్ అన్ని మేము అందించామండి. చంటి బిడ్డల్ని 8 నెలలు 9 నెలల బిడ్డల్ని వదిలేసి మరీ వెళ్ళాం మేము సర్వీసెస్ ఇవ్వడానికి. కానీ ఇప్పుడు ఏంటంటే మేము మా హక్కుల్నే అడుగుతున్నాం, కొత్తగా ఏది మేము కోరడం లేదు. ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చారో వాటిని అమలు చేయండి అని అంటున్నాము.